సతీ సహగమనం తీసివేయడం కోసం క్రైస్తవ మిషనరీలు 1772 సంవత్సరం నుంచే పని ప్రారంభించారు. విలియం కేరీ గారు అయితే 1803 సంవత్సరం నుండి సతీ సహగమనం రద్దు చేయడం కోసం పోరాటాలు చేయడం ప్రారంభించారు. సతీ సహగమనం రద్దు చేయడం కోసం ప్రయాసపడిన కొంతమంది క్రైస్తవ మిషనరీల యొక్క పేర్లు: విలియం కేరీ గారు, రెవరెండ్ రేలాండ్ గారు, థామస్ ఫోబెల్ బాక్స్టన్ గారు, జేమ్స్ పెగ్స్ గారు, విలియం యేట్స్ గారు, క్లాడియన్ బుకానన్ గారు, జార్జి ఉద్ని గారు, రెజినాల్డ్ హేబర్ గారు, విలియం జాన్స్ గారు, విలియం విల్బర్ ఫోర్స్ గారు, విలియం వర్డ్ గారు. ఇంకా కొంతమంది సతీ సహగమనం తీసివేయడం కోసం చాలా ప్రయాసపడ్డారు. వీరి తర్వాత రాజా రామ్మోహన్ రాయ్ గారు, కందుకూరి వీరేశలింగం గారు కూడా వచ్చి పోరాటాలు చేశారు. రాజా రామ్మోహన్ రాయ్ గారు అయితే 1818 సంవత్సరంలో సతీ సహగమనం వ్యతిరేకంగా పోరాటం చేయడం ప్రారంభించారు. తద్వారా 1829 డిసెంబర్ 5వ తారీఖున సతీ సహగమనం రద్దు చేస్తున్నట్టు చట్టం వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.